నిన్న విజయవాడలో జరిగినటువంటి హైందవ శంఖారావం విజయవంతమైంది. ఎందుకంటే మన ప్రాంతంలోని అనేక మంది మఠాధిపతులు పీఠాధిపతులు ఎట్టకేలకు ఒకే వేదిక పైకి వచ్చి గలం విప్పడం హిందూ సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని చెప్పని, అదేవిధంగా ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ వివిధ హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి ఆస్తులు ఏ విధంగా అన్యాక్రాంతం అయిపోతున్నాయి, రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రంగా హిందూ దేవాలయాల్ని మార్చేస్తున్నారని చెప్పని ఒక డిక్లరేషన్ ఇచ్చారండి. నేను ఒకటే శ్రీవారి భక్తుడిగా, స్థానికుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నిన్న ఆ శంఖారావంలో తీసుకున్నటువంటి డిక్లరేషన్ని అమలు చేసే బాధ్యతను కూడా మఠాధిపతులు పీఠాధిపతులు తీసుకోవాలి. అది కూడా ప్రముఖ హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ధర్మకర్తల మండలిలో తీర్మానం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పంపించండి. ఎందుకంటే అతి పెద్ద ధార్మిక సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం. అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలకు సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి అది హిందూ అంటే ఒక మతం కాదు, అది ఒక జీవన విధానం. కాబట్టి మనము ఈరోజు శంఖారావంతో మఠాధిపతులు పీఠాధిపతులంతా కూడా గలం విప్పడం అంటే నిజంగా హిందూ ధర్మానికి పూర్వ వైభవం రాబోతోంది. ఖచ్చితంగా హిందూ సనాతన ధర్మాన్ని భవిష్యత్ తరాల వారికి అందిస్తాము అన్నటువంటి నమ్మకం ఈరోజు ప్రతి ఒక్కరిలో కలుగుతూ ఉంది. కాబట్టి టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశంలో మొట్టమొదటిగా ఈరోజు నిన్న శంఖారావంలో తీసుకున్నటువంటి డిక్లరేషన్ని ఒక తీర్మానంగా ప్రతిపాదించి తీర్మానం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పంపించి దాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పని, అదేవిధంగా అన్యాక్రాంతం అయిపోయి రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లో ఉన్నటువంటి దేవాలయాల భూములను వెంటనే తిరిగి ఇచ్చేలా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కూడా బహిరంగ ప్రకటన చేసి మఠాధిపతులకు పీఠాధిపతులకు సహకరించి దేవాలయాల భూములను ఆక్రమించుకున్నటువంటి రాజకీయ నాయకుల కబంధ హస్తాల నుంచి విముక్తి కలిగించాలని చెప్పని నేను ఒక శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. జై శ్రీరామ్.